జై మార్కండేయ, జై పద్మశాలి. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి విచ్చేసినటువంటి యొక్క జిల్లా అధ్యక్షులకు, కార్యదర్శులకు, వారి కార్యవర్గానికి మరియు పట్టణ, మండల, గ్రామ శాఖల నుంచి విచ్చేసినటువంటి యొక్క అధ్యక్షులకు, వారి కార్యదర్శులకు, ప్రజాప్రతినిధులకు, మరి అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో మరి పూర్వ కమిటీలో ఉన్నటువంటి యొక్క పెద్దలకు, ప్రతినిధులకు, అఖిల భారత పద్మశాలి సంఘంలో మరి మాజీగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎన్నికలు ప్రారంభమైనటువంటి యొక్క ఉద్దేశంతో మనం ఈరోజు నామినేషన్ ప్రక్రియ ఏర్పాటైనది కాబట్టి దీంట్లో మరి నామినేషన్ వేయడానికి మరి మన ముద్దుబిడ్డ పెద్దలు శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారిని మరి నామినేషన్ వేయడానికి మనమందరం సంసిద్ధమై ఇక్కడికి ఆయనను దీవించడానికి వచ్చేసినటువంటి యొక్క పద్మశాలి కుల బంధువులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం రిజిస్టర్ బాడీతో ఏర్పడినటువంటి యొక్క కమిటీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చరిత్రలోనే తిరగరాయాల్సినటువంటి యొక్క సంఘంగా నిర్మాణం చేసినటువంటి యొక్క పెద్దలు, పూజ్యులు దివంగత శ్రీ రామ శ్రీనివాస్ గారు ఏర్పాటు చేసి మనందరిని కూడా మరి అతనికి ఎంతో సమయాన్ని ఇచ్చి మద్దతు ఇచ్చి ఈ యొక్క కమిటీని నిర్మాణం చేసినటువంటి యొక్క ప్రదాత దివంగత శ్రీ రామ శ్రీనివాస్ గారికి ఒక్కసారి జోహార్ జోహార్ రామ శ్రీనివాస్ గారు.